ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి కటాక్షం కోసం ఈ రాగి చెంబు పరిహారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈశాన్యం మూల రాగి చెంబు ఎలా పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి, కలిగే ఫలితాలు ఏమిటి అన్న పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలియజేస్తానండి. మన ఇంట్లో ఈశాన్యం మూల అంటే తూర్పు గోడ, ఉత్తరం గోడ, ఈ రెండు గోడలు కలిసే మూలని ఈశాన్య మూల అంటారు. ఈ మూలనే మనము రాగి చెంబు పెట్టుకుని పూజ అయితే చేసుకోవాలండి. ఈ పూజని శుక్రవారం రోజు కానీ ఏదైనా మంచి తిథి రోజున ప్రారంభించుకోవాలండి. డబ్బు ఎంత సంపాదించినా చేతిలో నిలవట్లేదు, అనవసరంగా ఖర్చు అయిపోతుంది, అనవసరమైన పనులకు ఖర్చు అయిపోతుంది అనుకునేవారు ఇలా రాగి చెంబు పరిహారాన్ని చేసి చూడండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఇలా ఈశాన్య మూలన రాగి చెంబు పెట్టుకోవటం వలన లక్ష్మీ కటాక్షం కలగడమే కాకుండా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లోని వారు బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో పెట్టుకున్న ఈశాన్య మూలలోని రాగి చెంబుని నమస్కరించుకుని వెళితే వెళ్ళిన పని అవాంతరాలు లేకుండా సవ్యంగా సాగిపోతుంది. ఈశాన్య మూల రాగి చెంబు పెట్టుకోవటానికి ముందుగా ఆ మూలని మనం శుభ్రంగా తుడుచుకొని పసుపుతో కానీ జగురుతో కానీ అలుకుకోవాలండి. అలికిన తర్వాత కుబేర ముగ్గు వేసుకోవాలి. పీట మీద వేస్తున్నాను నేను, లేదంటే మీరు పీట లేకపోతే నేలపైన కూడా వేసుకోవచ్చు. ఈ కుబేర ముగ్గుని బియ్య పిండితో వేసుకోవాలండి. ఈ కుబేర ముగ్గులో బయట గళ్ళని పసుపుతోటి, లోపలి వైపు గళ్ళని కుంకుమతోటి అలంకరించుకోవాలి. ఈ ముగ్గు మీద ఒక రాగి చెంబు పెట్టుకోవాలి. అందుకోసము ఒక రాగి చెంబుని శుభ్రంగా తోముకోవాలి. ఎక్కడా కూడా మచ్చలు మరకలు లేకుండా ఉండాలండి. అలా ఉంటే మనం చేసిన పరిహారానికి ఎటువంటి ఫలితము కలగదు. తర్వాత గంధంతో కుంకుమ బొట్లతో చక్కగా అలంకరించుకోవాలి. ఈ రాగి చెంబు పైన స్వస్తిక్ కానీ ఓం అని కానీ రాసి అలంకరించుకోవాలి. తర్వాత దాని నిండుగా నీళ్లు పోసుకోవాలి. శుద్ధ జలం పోసుకోవాలి, లేదా గంగాజలం ఉంటే గంగాజలం అయినా పోసుకోవాలి. తర్వాత ఈ నీళ్లలో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, జవ్వాది పొడి, అలాగే మంగళకరమైన వస్తువులు, గవ్వలు, గోమతి చక్రాలు, గాజులు, ఇలా చిట్టి గాజులు వేస్తుంటారు కదా అలాగా. తర్వాత పచ్చకర్పూరము వేసుకోవాలండి. అలాగే రాగి నాణం కానీ వెండి నాణం కానీ వేసుకోవాలి. అలాగే 2 పుష్పాలు వేసుకోవాలి. తర్వాత ఈ చెంబు ముందు ఒక ఇత్తడి పళ్ళం కానీ రాగి పళ్ళం కానీ తీసుకుని అందులో 3 గుప్పెట్లు కానీ 5 గుప్పెళ్ళు కానీ నవధాన్యాలు వేసుకోవాలి. నేను ఇత్తడి పళ్ళం తీసుకుని గంధము కుంకుమ పళ్ళతో అలంకరించుకుని 3 గుప్పెళ్ళ నవధాన్యాన్ని పోసుకున్నాను. తర్వాత ఒక కుందుని, ఇత్తడి కుందే తీసుకున్నానండి. దానిలో దీపారాధన కోసం నువ్వుల నూనె 2 ఒత్తులు వేసి పెట్టుకున్నాను. చక్కగా గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. తర్వాత ఒక పసుపు కుంకుమను తీసుకుని దానికి కూడా గంధము కుంకుమ బొట్లతో అలంకరించాలి. తర్వాత దీపారాధన చేసుకోవాలండి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేసుకోవాలి. తర్వాత పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న రాగి చెంబుని మనము వారానికి ఒకసారి మార్చుకోవచ్చండి. సోమవారం కానీ గురువారం కానీ. మధ్యలో ఎప్పుడూ కూడా మనం కదపకూడదు. కదపాలి అని అంటే ఒక దీపపు కుందు మాత్రమే తీసుకుని ఒత్తు మార్చి మళ్ళా నూనె వేసి దీపారాధన చేసుకోవాలి. ఉదయము సాయంత్రం 2 పూట్ల దీపారాధన చేసుకుంటే మంచిది. ధూపము వేసి ఏదైనా నైవేద్యంగా పెట్టి కర్పూర హారతిని సమర్పించుకోవాలండి. ఇందులో వేసిన నవధాన్యాలు మనం మార్చినప్పుడు ఆవుకు కానీ ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో చల్లడం కానీ నీళ్ళలో కలిపేయడం కానీ చేయాలి. అలాగే పసుపు కొమ్ముని కూడా అంతేనండి, నీళ్లలో కలిపేసేయాలి లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయాలి. రాగి చెంబులో నీళ్ళని ఒక తమలపాకు కానీ పువ్వుతో కానీ ఇంటిల్లపాతి తలపైన ప్రోక్షణ చేయాలండి. అలాగే ఇంట్లో నలుమూలలా కూడా చల్లుకోవాలి. మిగిలినవి చెట్ల మొదట్లో వేసేయాలి. ఈ విధంగా నెల రోజులు కూడా చేసుకుంటే చాలా మంచిదండి ఈ పరిహారం చేస్తే. లేదు మీరు కొద్ది రోజులే చేస్తామంటే ఆ కొద్ది రోజులు చేసుకోండి. లేదు అంటే శుక్రవారము మంగళవారము అలా పెట్టుకోవచ్చండి. లేదా ఒక వారం రోజులు వరుసగా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అయితే మధ్యలో ఎప్పుడు నవధాన్యాలు కానీ పీటను కానీ చెంబును కానీ కదపకూడదు. ఒక దీపారాధన కుందుని మాత్రమే మనం కదుపుకోవాలి. ఆ కుందుని మాత్రమే తీసి తోముకుని మళ్ళా కొత్త వత్తి వేసి దీపారాధన చేసుకోవచ్చు. ఒకవేళ మీకు 2 పూట్ల దీపారాధన చేయడం వీలు కాకపోతే ఏదో ఒక సమయంలో దీపారాధన చేసుకోండి. ఈశాన్యం మూల అంటే ఎంతో విశిష్టత కలిగినది. ఇలా మనము పూజ చేసుకోవటం వల్ల లక్ష్మీ కటాక్షం పొందుతాము. అనుకున్న పని ఏ ఆటంకం లేకుండా సవ్యంగా సాగిపోతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ప్రశాంతంగా ఉంటుంది. ఈ పూజని ఒకసారి మొదలు పెడితే ఎప్పుడూ చేస్తూనే ఉండాలా అంటే అదేమీ లేదండి. మనము ఈ పూజని మనకి ఇష్టం ఉన్నన్ని రోజులు చేతనైనన్ని రోజులు చేసుకోవచ్చు. మీరు ఎన్ని రోజులు చేస్తాము అని సంకల్పించి మొదలు పెడితే మాత్రం ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవాలి. తెలుసుకున్నారు కదండి ఈశాన్య మూలన రాగి చెంబు ఎలా పెట్టుకోవాలి, ఎలా పూజించాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా పెట్టుకుని ఆ అమ్మవారి యొక్క లక్ష్మీ కటాక్షం పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొద్ది మందికి మా వీడియోలు రీచ్ అవుతాయి. తెలియని వారు తెలుసుకుంటారు కదండి. అందుకే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మీ బంధువులకి మిత్రులకి షేర్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.